Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 22వ తేదీ రెండవ నెల 25వ సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, గత కొన్ని దినాల నుండి పరమగీత ప్రసంగ వాహిని అనే ఓ గంభీరమైన ఆత్మీయ సత్యాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనంలో, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురమని షులమ్మితి తన ప్రియుడిని గురించి అక్కడ చెప్తోంది. దేవుని ప్రేమను, ప్రియుని ప్రేమను, అగాపే ప్రేమను అక్కడ జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఆ ప్రేమను గురించి మనం అనుదినము దైవ ప్రేమను గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయములో అపోస్తలుడైన పౌలు గారు ఈ ప్రేమ గురించి చాలా చక్కగా వివరిస్తాడు. దాదాపుగా 10 వచనాల వరకు ఈ ప్రేమ గురించి ఆయన చాలా చక్కగా వివరిస్తాడు. ప్రియా దేవుని బిడ్డలారా, 13వ అధ్యాయం మొదటి వచనం నుండి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. సారీ, ప్రేమ లేని వాడనైతే మ్రోగిడు కంచు గణగణలాడు తాళమునయ్యుందును. ప్రవచించు కృపావరము కలిగి నేను మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలించగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
మూడవ వచనంలో అంటాడు, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ఈ మూడు వచనాల గురించి ఆత్మదేవుడు మనకు కావలసినంత ఆత్మీయ ఆహారాన్ని అందించాడు. ఇక్కడి నుంచి ప్రేమ వృక్ష ఫలములు, ప్రేమలో ఉంటే పండే ఫలములు, ప్రేమ ఫలించే ఫలములు చాలా చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని. స్తోత్రం. సారీ, క్షమించండి. ప్రేమ దీర్ఘశాంతము వహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ఈ విధముగా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ప్రేమ వృక్షము ఫలించే ఫలములు రేపటి దినము నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడను గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Have a good day. స్తోత్రం.